బోధ. గతించిన సంవత్సరం మనం దాన్ని సమాధి చేసి పడేసాం. విగ్రహాలకు అర్పించింది బైబిల్ రికార్డ్స్ ప్రకారం తినకూడదు. దాన్ని వెనకేసుకొచ్చిన వాడు జేజమ్మైనా, దాన్ని వెనకేసుకొచ్చిన వాడు ఎవడైనా, ఆడు ఎంత పెద్ద నోరున్నవాడైనా సరే దాని ముందు నిలబడ్డాం, ఫైట్ చేసాం, సమాధి చేసాం. మన పౌరత పదజాలాల్లో వాళ్ళకి హట్ అయ్యి వాళ్ళకి హామ్ చేసినట్టు ఫీల్ అయితే దాని వెనకాల సబ్జెక్ట్ని స్థిరపరిచి సహోదరులకి స్వారీ చెప్పి రైట్ వేలో సువార్త చేసుకుంటూ వెళ్ళిపోదామని గతించిన సంవత్సరం మనం డిబేట్ చేసాం. అయిపోయింది అనుకున్నాం, అయిపోయింది. ఆ విగ్రహాలు కల్పించిన బోధనే తొంగలో తొక్కాం లేదా? 8 లక్షల చిల్లరే, 9 లక్షలు రన్నింగ్ వీడియో ఇప్పుడు అది. దాని కింద కామెంట్స్, దానికి 30,000 పైసలకు లైక్స్. సార్వత్రిక సంఘం ఆ సబ్జెక్ట్ని ఎంత స్థిరపరిచిందో లైవ్ రికార్డ్ ఇప్పటికే యూట్యూబ్లో ఉంది.
ఇప్పుడు జ్ఞానం లేనివాడు ప్రతిదానికి భయపడిపోతాడు. బాబా తిన్ను, ఇది తిన్ను, అందులో అది ఉంది, ఇందులో గాడిద గుడ్డు ఉంది, ఏ గుడ్డు లేదని నిరూపించేశాం. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇచ్చాను నేను, ప్రాక్టికల్ నాలెడ్జ్. అర్థమైందా? ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ కాదనేవాడు ఎవడున్నాడు? అందుకే ఆ రోజే చూపిస్తాం, ఇదిగో ఇందులో తీరా ఏదో తీ, ఇందులో తీ, నిషిద్ధమైంది ఏదో తీ, తీయగలడు ఎవడైనా? ఎవడు తీయలేడు. ఏదో మనిషి మాట మీద బేసే బతకాలి జీవితాంతం. నీకు నువ్వుగా గుర్తించలేవు దాన్ని. ఇప్పుడు నా చేతికి ఎవడొచ్చి చెప్పినా నువ్వు నమ్మేయాలి ఇంకప్పుడు. అంటే ఇప్పుడు ఆడ అబద్ధం చెప్పినా నువ్వు నమ్మాలి, ఆడ నిజం చెప్పినా నమ్మాలి. ఇంకా అర్థమైందా? ఇక్కడున్న బస్తాల బియ్యం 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 మొత్తం అపవిత్రమైనవి అన్నాడు అనుకోవాడు, నువ్వు నమ్మి అసలు బియ్యం తినడం మానే. అదొక్కటే నీ క్రైటీరియా. నువ్వు స్టాండ్ అయిందే దాని మీద. ఇంకా నీకంటూ ఓన్గా గుర్తించగలిగే సామర్థ్యం ఎక్కడుండి ఏడిసింది? లేదు. ఆడు చెప్పిందాన్ని నమ్మాలి నువ్వు. అప్పుడు నువ్వు జ్ఞానవంతుడివా, బలవంతుడివా, బలహీనుడివా? అర్థమైందా? కానీ దేవుడు అన్నతో అదేమవుతుంది? పవిత్రపరచబడుతుంది. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు. సమస్త పదార్థాలు మన తండ్రివి. ఎవడ అబ్బు సొత్తు లేదు ఇక్కడ. లేదు నేను ఫోటోకి భయపడతాను, చివరికి ఇంట్లో వాళ్ళ ఫోటోలు కూడా భయపడతానంటే సిగ్గుపడు, నువ్వు బలహీనుడివి. బొమ్మలకు భయపడతాను, ఫోటోలకు భయపడతాను, వాటికి భయపడతాను, వీటికి భయపడు, నువ్వు బలహీనుడు, భయపడు. బలవంతుడు భయపడ్డా. బలవంతుడు ఎలా ఉంటాడు? ధైర్యంగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు, ధైర్యాన్నే పంచుతాడు, ధైర్యవంతులుగా నిలబెడతాడు. ఇది జీవితకాలం అంతా ఆడి చెప్పిన మాటలకి ఈడి చెప్పిన మాటలకి నువ్వు వణుకుపోతూ ఉండాలి. ఇంకా కూడదని భయపడిన పేతురు ఈరోజు అంటున్నాడు, సమస్త పదార్థాలు దేవునివే, ఒక్కడే దేవుడు సమస్తానికి సృష్టికర్త, ఆ ఒక్కడే దేవుడు తప్ప మరొకడు లేడు. ఆకాశ మహాకాశాలకు సృష్టికర్త ఒకడే. నేటికి భూమి పండుతోందంటే సాతాను వల్ల పండట్లేదు, మరి ఎవరి వల్ల పండుతోంది? దేవుని వల్ల పండుతుంది. ప్రతి గింజ మీద నా తండ్రి ముద్ర ఉంది, దాన్ని ఎవడో కాపీ చేయలేడు. చివరికి ఇంకో క్వశ్చన్ కూడా అడిగాను నేను మిమ్మల్ని, మీకు కూడా చెప్పాను. సాతాను చేత అపవిత్రపరచబడిన మనల్నే దేవుడు ఏం చేశాడు? పవిత్రపరిచి పడేశాడు. ఒకప్పుడు సాతాను ఉండేవాడు మనలో, అలాంటి మనల్నే తన ఆత్మ వలన ఏం చేశాడు? పవిత్రపరిచాడు. ఆహార పదార్థాలని పవిత్రపరచలేడా? అందుకే ఏమన్నాడు, మీరు తినేటప్పుడు ఏది తిన్నా కూడా ఏం చేసుకుని తినమంటున్నాడు? ప్రార్థన చేసుకుని తినమండి. ఉందా బైబిల్లో లేదా? తిమోతి పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దుష్టత్వాన్ని చితకదొక్కాలి, ప్రతి మూఢత్వాన్ని చితకదొక్కాలి, ప్రతి అజ్ఞానాన్ని చితకదొక్కాలి, ప్రతి మూఢ నమ్మకాన్ని ఏం చేయాలి? చితకదొక్కాలి. నేను మొన్ననే ఒక వీడియోలో చెప్పాను, చాలామంది నిజంగా వీడియో చూసి హైందవ సోదరులు కూడా పాజిటివ్గా రియాక్ట్ అయితే నాకు ఆశ్చర్యం వేసింది. నేను చెప్పాను, విగ్రహాలను ద్వేషించకండి, విగ్రహం వట్టిది, అందులో ఏమీ ఉండదు, అది వట్టిది. అది యేసుప్రభు విగ్రహం అయినా మరియమ్మ విగ్రహం అయినా వట్టిది, అది అందులో ఏం ఉండదు. నీకు నచ్చలేదా ఏ కాలంలోనో కలిపేయి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయి. అదే అంత విలువైంది ఏమీ కాదు, అదే మామూలు సాదాసీదా వస్తువు. అది కళ్ళుంటాయి ఆ బొమ్మకి కానీ చూడదు, నోరుంటుంది కానీ మాట్లాడదు, చెవులుంటాయి అది వినదు. ఎందుకంటే మనం తయారు చేసుకున్నాం. అది యేసుప్రభు బొమ్మ అయినా మరియమ్మ బొమ్మ అయినా మరే బొమ్మ అయినా నువ్వే చేసావు దాన్ని. నిజమా కాదా అంటే నిజమే. మరి దేవుడు ఎక్కడుంటాడంటే మానవుడి హృదయంలో ఉంటాడు. మన దేహమే దేవాలయం, మన మనసే దేవుని మందిరం. మన మందిరంలో ఈ ఈ మన దేహం ద్వారా ఇతరులకు మంచి చేయి.